Lady Superstar Nayanthara ఇప్పుడు సౌత్లో స్టార్ ఇమేజ్తో దూసుకుపోతోంది. ఇటీవల ఆమె భర్త Vignesh Shivan నుంచి అత్యంత ఖరీదైన రోల్స్ రాయిస్ స్పెక్టర్ కారును బహుమతిగా పొందింది. ఈ కారు ధర, దాని ప్రత్యేకతలు, ఇతర స్టార్స్ కార్లతో పోలిక వివరాలు ఈ కథనంలో. Lady Superstar Nayanthara ఇప్పుడు సౌత్లోనే ఎవరికీ లేని స్టార్ ఇమేజ్తో రాణిస్తోంది. అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్గా రాణిస్తోంది. ఓవైపు లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూనే మరోవైపు కమర్షియల్ మూవీస్ చేస్తోంది. బిగ్ స్టార్స్తోనూ జోడీ కడుతోంది. అందులో భాగంగా ఇప్పుడు తెలుగులో రెండు చిత్రాలు చేస్తోంది. చిరంజీవితో Mana Shankara Varaprasad Garu మూవీలో నటిస్తోంది. ఈ చిత్రం సంక్రాంతికి రాబోతుంది. కొత్తగా బాలకృష్ణతో NBK 111 movie చేస్తోంది. ఇది బుధవారమే ప్రారంభమైంది. స్టార్ ఇమేజ్లోనే కాదు, రాయల్ లైఫ్ని లీడ్ చేయడంలోనూ నయనతార ముందే ఉంది. ఇటీవల ఆమె అదిరిపోయే కొత్త కారు కొన్నది. కార్లలో అత్యంత కాస్ట్లీగా భావించే రోల్స్ రాయిస్ స్పెక్టర్ మోడల్కి చెందిన కారుని కొనుగోలు చేసింది. అయితే నయనతార పుట్టినరోజు సందర్భంగా భర్త, దర్శకుడు Vignesh Shivan ఆమెకి గిఫ్ట్గా ఇచ్చాడట. నయనతార ఈ నెల 18న పుట్టినరోజుని జరుపుకున్న విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా నయన్కి రోల్స్ రాయిస్ స్పెక్టర్ కారుని గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ సందర్భంగా కారు వద్ద ఇద్దరు పిల్లలతో నయనతార, Vignesh Shivan దిగిన ఫోటో వైరల్ అయ్యింది. అయితే ఈ కారు ధర తెలిస్తే మాత్రం మతిపోవాల్సిందే. కోలీవుడ్లోనే ఇంతటి ఖరీదైన కారు మరెవ్వరి వద్ద కూడా లేదు. ఈ కార్ కాస్ట్ 10 కోట్ల రూపాయలు ఉంటుందట. దీంతో కోలీవుడ్లో అత్యంత ఖరీదైన కారున్న స్టార్గా నయనతార నిలిచింది. Nayanthara car cost Thalapathy Vijay Rolls Royce car కంటే కాస్ట్లీ కావడం విశేషం. విజయ్ గతేడాది రోల్స్ రాయిస్ ఘోస్ట్ మోడల్కి చెందిన కారుని కొనుగోలు చేశారు. దీని ధర దాదాపు 8 కోట్ల రూపాయలు ఉంటుందని తెలుస్తోంది. ఈ లెక్కన నయనతార తమిళంలోనే అత్యంత ఖరీదైన కారున్న సెలబ్రిటీగా నిలవడం విశేషం. తెలుగులోనూ చిరంజీవి వద్ద ఈ రోల్స్ రాయిస్ కారుంది. Chiranjeevi Rolls Royce Phantom model కారుని మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని చాలాకాలంగా ఆయన వాడుతున్నారు. దీని ధర 11 కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం. అలాగే రామ్ చరణ్ వద్ద కూడా రోల్స్ రాయిస్ కారు ఉంది. దీని ధర 7.5 కోట్లు ఉంటుందట. ఇటీవల చరణ్ ఎయిర్పోర్ట్లో ఈ రోల్స్ రాయిస్ కారుతో మెరిసిన విషయానికి తెలిసిందే. సెలబ్రిటీలైనా, కార్పొరేట్లు అయినా, రాజకీయ నాయకులైనా ఈ కారుని తమ స్టేటస్కి ప్రతీకగా భావిస్తుంటారు. నయనతార కొనుగోలు చేసిన ఈ రోల్స్ రాయిస్ స్పెక్టర్ కారు ఆమె రాయల్ లైఫ్కి ప్రతీకగా నిలుస్తోంది. కోలీవుడ్లో అత్యంత ఖరీదైన కారు ఆమెదే అని తేలింది. ఈ బహుమతి ఆమె అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.